అక్రమ బియ్యం పట్టివేత. ఆ బియ్యంలో 10 బ్యాగులు పక్కదారి. ఎస్ఐ రామకృష్ణ 55 బ్యాగులు హ్యాండోవర్ చేస్తే 45 బ్యాగులు కౌంట్ చెప్తున్న రెవెన్యూ సిబ్బంది. వీటిలో 10 బ్యాగులు ఏమైనట్టు? అల్లూరి జిల్లా koyyuru మండలంలోని కాకరపాడు జంక్షన్ వద్ద వాహన తనిఖీలు చేస్తుండగా 55 బియ్యం బ్యాగులు, మొత్తం 2700 కేజీలు అక్రమ బియ్యం పట్టుకొని ఆ మొత్తాన్ని రెవెన్యూ అధికారులకు హ్యాండోవర్ చేసినట్లు ఎస్ఐ రామకృష్ణ తెలిపారు. కానీ రెవెన్యూ అధికారులు మాత్రం 45 బ్యాగులని, 2265 కేజీల బియ్యం అని చెప్పారు. అయితే గోడౌన్ సూపరింటెండెంట్ ధర్మరాజు కూడా 45 బ్యాగులు వారికి హ్యాండోవర్ చేసినట్లు చెప్పారు. మిగతా 10 బ్యాగులు, మొత్తం 435 కేజీల బియ్యం ఏమైనట్టు తెలియాల్సి ఉంది.
అందరికీ నమస్కారం. నిన్న అనగా 8వ తారీఖున మాకు రాబడిన సమాచారం మేరకు పీడిఎస్ రైస్ అనేవి అక్రమంగా తరలిస్తున్నారనే వచ్చే సమాచారం మేరకు మా సిబ్బంది మరియు రెవెన్యూ సిబ్బంది కలిసి కాకరపాడు జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయగా రాజవొమ్మంగి నుంచి ఒక ఐచర్ వ్యాన్లో పీడిఎస్ రైస్ అక్రమంగా తరలిస్తున్నారని వాహనాన్ని తనిఖీలు చేస్తుండగా ఆ ఐచర్ వ్యాన్లో 55 రైస్ బ్యాగులు ఉన్నాయి. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయని అడగగా ఆయన రాజవొమ్మంగి పరిసర ప్రాంతాల్లో రైతుల దగ్గర ఒక కార్డు హోల్డర్ దగ్గర కొనుక్కుని కేడీపేటలో సంతల్లో వ్యాపారస్తులకు అమ్ముకుంటారని చెప్తున్నాడు. ఈ రైస్ ఎక్కడ అనగా పీడిఎస్ రైస్ అని మేము వెరిఫై చేసుకుని ఆ రైస్ అనేది సీజ్ చేసుకుని కేసు నమోదు చేసి రెవెన్యూ సిబ్బందికి అప్పచేయడం జరిగింది. మొత్తం 55 రైస్ బ్యాగులు కలిపి 2770 కేజీల రైస్ ఉన్నాయి. మొత్తం కలిపి మొత్తం కూడా మన రెవెన్యూ సిబ్బందికి అందజేయడం.
సార్ వెహికల్ ఎక్కడ సార్?
వెహికల్ని కేసు నమోదు చేసి మన పోలీస్ స్టేషన్ దగ్గర మన దగ్గర
ఎక్కడ సార్ వెహికల్? వెహికల్ కూడా రాజమండ్రి సార్?
వెహికల్ కేడీపేట.
కేడీపేట సార్.
అతని పేరు సుంకర ప్రకాష్, కొంగసింగి విలేజ్.
మీ పేరండి?
నా పేరు కె సీతారాం, నేను డిప్యూటీ తహసీల్దార్ని. ఎస్ఐ గారు తనిఖీ చేయగా పీడిఎస్ రైసు కాగరపల్లి దగ్గర దొరికింది. అది వెంటనే గోడౌన్స్కి తరలించడం జరిగింది. రైస్ మాకు హ్యాండ్ ఓవర్ చేశారు, అది గోడౌన్స్కి తరలించడం జరిగింది.
ఎక్కడ తరలించండి ఏ గోడౌన్కి?
ఈ కేడిపేట.
Dharmaraj sir, junior assistant cadre sir. Godown incharge MLS point KDPeta sir. అయితే నైట్ అయితే తీసుకొచ్చారు సార్ 45 మూటలు. కాటా వేసి కాటా అయ్యాగా అంటే ఇద్దరు విఆర్ఓలు తర్వాత డ్యూటీ గారు సమక్షంలో నా సమక్షంలో సార్ పేమెంట్ వేస్తే 2265 కేజీలని నాకు హ్యాండ్ ఓవర్ చేశారు సార్. అది అయితే లెటర్ పూర్వంగా అయితే ఇవ్వలేదు, మ్యాటర్ రాశారు. అది koyyuru ఎంఆర్ ఆఫీస్ తీసుకెళ్ళి తహసీల్దార్ గారి సంతకం పెట్టించుకొని తెస్తామండి సాయంత్రం.
అని చెప్పేసి కాగితాలు తీసుకెళ్ళారు సార్. అయితే మనకు మ్యాటర్ ఇది 2265 కేజీలు సార్.
సార్ మొత్తం ఎన్ని కేజీస్ వచ్చినాయి సార్? మొత్తం బ్యాగులు ఎన్నండి?
45 బ్యాగులు సార్.
45. సార్ అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఎస్ఐ గారిని కూడా మేము కలవడం జరిగింది. ఎస్ఐ గారు మాకు ఇచ్చిన ప్రెస్ నోట్లో కూడాను 2700 కేజీస్ అని చెప్పేసి అని మాతో చెప్పడం జరిగింది.
అవును సార్, అవును.
సో మరి మీరు చెప్తున్నది వచ్చేసి 2265 అంటున్నారు.
2265 కేజీలు సార్.
సార్ అక్కడ అయితే ఇంకొక విషయం ఏంటంటే సార్ చెప్పింది, ఎస్ఐ గారు చెప్పింది వచ్చేసి 55 బ్యాగ్స్.
45 సార్, 45 సార్.
మీరు వచ్చేసి 45 బ్యాగులు అని చెప్పేసి అని మీరు చెప్తున్నారు.
అవును సార్, అవును సార్.
ఎస్ఐ గారు వచ్చేసి మాకు 55 బ్యాగులు అని చెప్పేసి అని అంటున్నారు. అంటే ఇంకా 10 బ్యాగులు మిస్ అయినట్లుగా.
అయితే నాకైతే తెలుసు సార్, అది అందరి సమక్షంలో కాటేసాను సార్. ఇది బ్యాగ్ నాకు హ్యాండ్ ఓవర్ చేశారు సార్. ఇది కేజీస్ అయితే పేమెంట్ చేసిన తర్వాత 2265 కేజీలు సార్.